ఈరోజు ముఖ్యాంశాలు.
గ్రంథాలయం, గ్రంథాలయం మన గ్రంథాలయం, సరస్వతి పుత్రుల నిలయం, సరస్వతి పుత్రుల నిలయం, సాహితీ ప్రియుల సంగమం, సరస్వతి పుత్రుల నిలయం, సాహితీ ప్రియుల సంగమం, నిరుద్యోగ యువతి యువకుల ఆశా సౌధం, నిరుద్యోగ యువతి యువకుల ఆశా సౌధం, ఎందరో భవితకు బంగారు సోపానం, ఎందరో భవితకు బంగారు సోపానం. కీర్తిశేషులు అయ్యంకి వెంకటరమణయ్య ఆశీర్వచనం, కీర్తిశేషులు అయ్యంకి వెంకటరమణయ్య ఆశీర్వచనం. మరి వేములపల్లి దర్శకత్వం, వేములపల్లి రవికుమార్ గారు మన జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి, వేములపల్లి దర్శకత్వం, మరి బీరం వారి నాయకత్వం, వేములపల్లి దర్శకత్వం, బీరం వారి నాయకత్వం. మరి ఎందరికో ఈ గ్రంథాలయం నందనవనం, ఎందరికో గ్రంథాలయం నందనవనం. బాల్యం నుండి యవ్వనం, యవ్వనం నుండి వృద్ధాప్యం వరకు ప్రతి ఒక్కరికి దిక్సూచి లాంటి మార్గం. ధన్యవాదాలు.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.